హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ అరవింద్ కుమార్ ఫ్రమ్ శ్రీను టీవీ. ఈరోజు మనం వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణం గాంధీనగర్లో ఆ, ఉన్నాము. ప్రజెంట్ అయితే రీసెంట్ గా ఒక టూ డేస్ బ్యాక్ జరిగినటువంటి chevella bus accident ఏదైతే ఉన్నదో అందులో ఒక ముగ్గురు ఆడపిల్లలు అయితే ఆ, మరణించడం జరిగింది. ఆ ఆడపిల్లలు ఆ, మన గాంధీనగర్ లో ఉన్నటువంటి ఎల్లయ్య గౌడ్ గారి ఆ, ముగ్గురు కుమార్తెలు. సో ఎల్లయ్య గౌడ్ గారి ఇంటి దగ్గర అయితే మనం ఉన్నాం. ఇక్కడ తాండూరు పట్టణంలోని గాంధీనగర్ అనే ఒక వీధిలో ఇక్కడ యాప చెట్టు ఉంటుంది. యాప చెట్టు ఎదురుగానే ఆ, నివాసించే ఇల్లు ఇది. ఆ వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులంతా. సో ఇక్కడైతే మనం ఉన్నాం. ఇక్కడ ఉన్న స్థానికులు కానీ, ఇక్కడ ఉన్న ప్రజలు కానీ, అంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, ఇంటి ఎదురుగా ఉన్న వాళ్ళు కానీ ప్రతి ఒక్కరికి ఆ, వాళ్ళంటే ఏంటో తెలుసు. వాళ్ళు ఆ, ఏ విధంగా ఆ, వెళ్ళారు ఆ రోజు, ఆ, ఎక్కడికి వెళ్తున్నారు, ఎప్పుడు వచ్చారు అనేది ప్రతి ఒక్కటి ఆ, చుట్టుపక్కల ఉన్న వారిని మనం తెలుసుకుని ప్రతి ఒక్కటి వివరంగా ఆ, తెలియజేయడానికి ప్రయత్నిస్తాం. అదేవిధంగా వాళ్ళ జీవన ఆ, విధానం ఎలా ఉన్నది, ఇదివరకు ముందు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఈ సంఘటన జరిగిన తర్వాత ఎక్కడ ఉన్నారు, ఎందుకంటే మనం ప్రజెంట్ ఇక్కడికి వచ్చేసాం, ఇక్కడ లేరు వాళ్ళు. సో వాళ్ళు ఎక్కడున్నారు, వాళ్ళ జీవన విధానం ఏంటి, ఆ ముగ్గురు ఆడపిల్లల సిచ్యువేషన్ ఏంటి, అంటే ఇదివరకు ముందు చదువుకునేటప్పుడు కానీ, చదువుల్లో కానీ, లేకపోతే ఇంకా ఇతర రంగాల్లో కూడా వాళ్ళు ఎలా రాణించారని చెప్పేసి ఇక్కడ స్నేహితురాలు, ఆ ముగ్గురు ఆడపిల్లలకు సంబంధించినటువంటి స్నేహితురాలు కానీ, ఆ వాళ్ళ ఆ బంధుమిత్రులు ఇక్కడ ఉన్నారు. వాళ్ళు తెలుసుకొని ఆ మీకు తెలియజేయడం జరుగుతుంది. ఆ, ప్రస్తుతానికైతే ఇక్కడ లేరు వాళ్ళు. వాళ్ళ సొంత ఊరైనటువంటి ఆ, పెరగంపల్లిలో అయితే ఉండడం జరిగింది. సో ఇక్కడ ముగించుకున్న తర్వాత అంటే వాళ్ళ స్నేహితులు అందరు ఇక్కడనే ఉన్నారు. చిన్నప్పటి నుంచి వాళ్ళు పుట్టి పెరిగింది ఇక్కడే కాబట్టి సో మాక్సిమం ముగ్గురు ఆడపిల్లలకి స్నేహితురాలు కానీ స్నేహితులు కానివ్వండి ఎవరైనా ఇక్కడ నుంచి ఉండడం జరిగింది. సో వాళ్ళ వాళ్ళని అడిగి తెలుసుకుందాం వాళ్ళు ఏ విధంగా ఉన్నారు, వాళ్ళ స్కూల్ టైంలో కానీ కాలేజ్ టైంలో కానీ ఎలా చదివారు, ఆ ఆ ఇంట్లో ఏ విధంగా వాళ్ళు సహాయపడ్డారు వాళ్ళ తల్లిదండ్రులకి, వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి ఏందనేది కూడా మనం తెలుసుకుంటా ఉన్నాం. అండ్ కమాన్, నాతోనే వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సో గాయ్స్ చూశారు కదా, ఇక్కడ ప్రెసెంట్ మనతోని ఆ, చనిపోయిన ముగ్గురు ఆడపిల్లలు ఆ, తనుష, సాయిప్రియ, నందిని ఎవరైతే ఉన్నారో వాళ్ళ స్నేహితురాలు. ఈమె- ఈమె ఈమె వచ్చేసి పెద్దమ్మాయి ఆ, తనుష క్లాస్మేట్, అండ్ ఈ అమ్మాయి వచ్చేసి చిన్నమ్మాయి నందిని ఎవరైతే ఉన్నారో వాళ్ళ క్లాస్మేట్, అండ్ అదేవిధంగా వాళ్ళ నాన్నగారి ఫ్రెండ్ అతను. సో వీళ్ళు ముగ్గురు మనతోనే ఇక్కడ ఉండడం జరిగింది. సో వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం ఆ అమ్మాయిలు ఎలా చదివేవారు, అసలు ఆ యాక్సిడెంట్ జరగక ముందు ఇక్కడ ఏం జరిగింది, వాళ్ళు ఎప్పుడు వెళ్ళారు, ఎప్పుడు బయలుదేరారు, ఎప్పుడు వచ్చారు ఆ అనే విషయాలన్నీ వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. హాయ్ అండి, అండ్ చెప్పండి, ఆ, పెద్దమ్మాయి గు- ఆ, పెద్దమ్మాయితోనే మీకు ఎప్పటి నుంచి స్నేహబంధం అనేది కొనసాగుతుంది?
మేము చిన్నప్పటి నుండి శిశు మందిర్ స్కూల్లో చదువుకున్నాం ఇక్కడనే తాండూరులో.
ఓకే
చిన్నప్పటి నుండి తను మంచిగా ఉంటుండే,
ఓకే సో
అన్ని పార్టిసిపేట్ చేస్తుండే. తను మంచిగా అన్- తన గోల్ ఏంటంటే మంచిగా చదివి మంచిగా ఇది కావాలని తను మంచిగా ఇది చేస్తుండే.
ఓకే సో ఇప్పుడు ఆ అమ్మాయి లేరు అనే మాట మీకు ఎలా అనిపిస్తుంది?
ఎలా అనిపిస్తుంది అంటే చాలా బాధాకరంగా ఉందండి. వాళ్ళ మొత్తం ఐదు మంది అండి, మొత్తం ముగ్గురు చనిపోయారు, ఇంకా ఇద్దరే ఇది మిగిలిపోయారండి.
ఉమ్,
ఇంకా వాళ్ళ ఫ్యామిలీకి ఎంత నరకం ఉండొచ్చు.
ఉమ్.
సో మీరు ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ వరకు కలిసి చదువుకున్నారు? ఎక్కడ ఎక్కడ చదువుకున్నారు?
మేము ఫస్ట్ నుండి ఎల్కేజీ నర్సరీ నుంచి చదువుకున్నామండి, టెన్త్ వరకు చదువుకున్నాం. శ్రీ సరస్వతి శిశుమందిర్ స్కూల్ అండి మాది, ఇక్కడనే తాండూరులో.
ఓకే. సో మీరు పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీకి అంటే వెళ్ళిపోయారా? వేరే హయ్యర్ స్టడీస్ కోసం వేరే స్కూల్ వేరే కాలేజెస్ ఎంచుకున్నారా?
అవునండి, అవును అవునండి, అక్కడికి వెళ్ళిపోయారు వేరే స్టడీస్ కోసం. ఇంటర్ నుండి తనకు సీట్ వచ్చింది ఇక్కడనే ఇంటర్ లో వెళ్ళిపోయింది, సిటీకి వెళ్ళిపోయింది, అక్కడనే చదువుకుంటుందండి తను.
ఓకే. ఓకే. అంటే ఎప్పుడు వచ్చారు ఇక్కడికి? ఇక్కడికి అంటే కాలేజీలో ఉన్నారు కదా ఇప్పుడు, హాలిడేస్ టైం కూడా కాదు, ఎప్పుడు వచ్చారు, ఎందుకు వచ్చారు అసలు?
మొన్న లాస్ట్ మంత్ సెవెంటీన్త్ కి వాళ్ళ అక్క పెళ్ళి ఉందండి.
ఓకే.
వాళ్ళ అక్క పెళ్ళి అయిపోయినాక మళ్ళీ వెళ్ళి హాస్టల్ కి వెళ్ళాక వాళ్ళ అన్న పెళ్ళి ఉందనేసి మళ్ళీ వచ్చి త్రీ డేస్ బ్యాక్ వచ్చిర్రు.
ఓకే.
ఇంకా ఇంతలోనే వెళ్ళిపోయే ముందట ఇంతలోనే ఇట్లా అయిపోయిందండి.
అయితే మనం వాళ్ళు అసలు ట్రైన్కి వెళ్ళాలి, బస్సుకు కాదు అని చెప్పేసి ఒక వార్త వినపడుతుంది.
అవును, ట్రైన్ కే వెళ్ళే వెళ్తుండే అండి ఎప్పుడు వాళ్ళు. ట్రైన్ మిస్ అయిందనేసి బస్కి వెళ్ళారండి వాళ్ళు. వాళ్ళ డాడీ డ్రాప్ చేశారంట బస్ లో.
ఓకే.
ఇక అంతలోనే ఇట్లా అయిపోయిందండి.
ఏం చదువుతున్నారు పెద్దమ్మ తనుష గారు? ఏం చదువుతున్నారు?
ఎంబీఏ చదువుతుందండి తనుష.
ఎంబీఏ. సో వాళ్ళు మీకు బాగా క్లోజ్ అండి చిన్నప్పటి నుంచి?
ఆ చిన్నప్పటి నుండి క్లోజ్.
ముగ్గురు అక్క చెల్లెలు.
తనుష క్లోజ్ అండి, ముగ్గురు అక్క చెల్లెలు.
తనుష. సో మీరు చెప్పండి, నందిని నందిని గారితో మీకు ఎటువంటి అనుబంధం?
మేము యూకేజీ నుంచి ఫ్రెండ్స్, స్కూల్ నుంచి ఫ్రెండ్స్, మళ్ళీ ఇంటి పక్కన కూడా ఆమె ఫ్రెండ్స్. మేము ఎక్కడికి వెళ్ళినా మేము ఇద్దరం కలిసి వెళ్ళేటి వాళ్ళము. మేము త్రీ మెంబర్స్ ఫ్రెండ్స్. అంటే మేము ఇద్- ఇంకో అమ్మాయి ఉంది, ఆమె నేను ఇద్దరం వెళ్తే ఈ అమ్మాయి మీ ఇద్దరే వెళ్తారు అది ఇది అని మాతో అంటుండే. ఇప్పుడు మేము ఇద్దరం వెళ్తే అసలు వెళ్ళాలని కూడా అనిపించట్లేదు బయటికి.
సో మీరు చిన్నప్పటి నుంచి కలిసి పెరిగారు, కలిసి చదువుకున్నారు ఏదైనా. సో వాళ్ళది అంటే సొంతూరుది కాదంట కదా మీకు, అంటే ఎప్పుడు వచ్చారు వాళ్ళు, మీతో ఎప్పుడు స్నేహం ఏర్పడింది?
వాళ్ళు అంటే వాళ్ళ సెకండ్ అక్క పుట్టినప్పుడు ఇక్- పుట్టినప్పటి నుంచి వాళ్ళు ఇక్కడే ఉండిపోయారు, వాళ్ళ ఊర్లో ఉండలేదు, ఇక్కడే ఇక్కడే ఉన్నారు వాళ్ళు.
ఓకే. సో ఏ స్కూల్లో కలిసి చదువుకున్నారు మీరు?
మేము శ్రీ సరస్వతి శిశు మందిర్ సిక్స్త్ ఫిఫ్త్ ఫిఫ్త్ వరకు అక్కడ యూకేజీ నుంచి ఫిఫ్త్ వరకు, సిక్స్త్ టు టెన్త్ జిందూర్తి మోడల్ స్కూల్లో చదువుకున్నాం. టెన్త్ వరకు మేము ఇద్దరం ఒకటే స్కూల్. ఇంటర్లో భాష్యం కాలేజ్ వెళ్ళింది తను, నేను సింధు కాలేజ్లో చదువుకున్నాం.
సో నందిని గారితో మీకు బెస్ట్ మూమెంట్స్ ఉంటాయి కదా, అట్లాంటి మూమెంట్స్ మీకు?
బెస్ట్ మూమెంట్స్ అంటే మేము ఎప్పుడు కలిసి ఉండేటి వాళ్ళం. ఎప్- బయటికి వెళ్ళినా కూడా మేము ముగ్గురం త్రీ మెంబర్స్ బెస్ట్ ఫ్రెండ్స్. మేము ఎక్కడికి వెళ్ళినా మేము ముగ్గురం స్కూటీ పైన వెళ్ళే వాళ్ళం. మే- ఆమె ఎప్పుడు మిడిల్లో కూర్చుంటా అని ఏడుస్తుండే, నేను వెనకాల కూర్చొని నేను మిడిల్లో కూర్చుంటా అని చెప్పి ఆమె మాతో.
స్టడీ పరంగా కానీ పర్ఫార్మెన్సెస్ ఎట్లా ఉంటాయి నందిని గారి?
స్టడీ అంటే ఆమె టాపర్, ఎక్కడి నుంచి అయినా ఆమె టాలెంట్ మస్తుంది, ఏం చేయ ఏం చేయాలనుకున్నా కూడా ఆమె చేసేస్తుండే. ఆమె గోల్ సిఏ చేయాలని ఉండే, ఎప్పుడు చెప్తుండే నాకు సిఏ చేస్తా.
సో కుటుంబ సభ్యులతోనే వాళ్ళ అనుబంధం ఎలా ఉండేది? అంటే మీరు చుట్టుపక్కల ఉండి చూస్తారు కదా, సో వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులను ఎలా చూసే చూసుకునేవారు, తల్లిదండ్రులు ఆ నలుగురు పిల్లల్ని ఎలా ట్రీట్ చేసేవాళ్ళు?
మంచిగా ట్రీట్ చేసేవాళ్ళు, ఏది కావాలన్నా కూడా వాళ్ళు కొని పెట్టేవాళ్ళు.
అన్న చెప్పండి, ఆ, వాళ్ళ కుటుంబంలో వాళ్ళ ఫాదర్ ఏం చేస్తారు, వాళ్ళ మదర్ ఏం చేస్తారు, అంటే ఈ ముగ్గురు పిల్లలు ఆ, ఏంటి అనే దాని గురించి, ఎందుకంటే మీరు దగ్గర నుంచి చూస్తూ ఉంటారు కదా, మీ స్నేహితుడే కాబట్టి అడుగుతున్నా. ఆ, ఏంటి వాళ్ళ జీవనోపాధి కానివ్వండి, వాళ్ళ కుటుంబ ఆ, విషయాలు ఏంటి?
అరౌండ్ వాళ్ళు two thousand two thousand one లో ఇక్కడికి వచ్చారండి. ఇక్కడ ఇల్లు కొని ఇక్కడ షిఫ్ట్ అయ్యారు. వాళ్ళిద్దరు పెద్ద పాపలు ఇద్దరు పుట్టిన తర్వాత వాళ్ళు వాళ్ళ ఊరు వదిలేసి ఫ్యూచర్ లో ఆ పిల్లల స్టడీస్ గురించి బాగుంటది, విలేజ్ లో అయితే కష్టమవుతుంది అని చెప్పేసి వాళ్ళ డాడీ ఇక్కడ ఇల్లు కొని ఇక్కడికి వచ్చాడు. అతని స్టార్టింగ్ నుంచి కూడా డ్రైవింగ్ చేసేది, ఆ, బా- బాగా కష్టపడేదండి. అతను బయటికి వెళ్తే కూడా అసలు వేస్ట్ ఖర్చు అనేది ఉండకపోతుండే. వాటర్ బాటిల్ కూడా కొన్ని రా- తాగకు, నాకు పిల్లలు వాళ్ళకి కావాలి అని చెప్పేసి ఒక పెన్ వస్తుంది, నోట్ బుక్ వస్తుంది, ప్లేస్ లో దీంట్లో పేపర్లో కూడా రాసేది, యాజ్ it is అట్లే ఉంటుండే. అతన్ని బయటికి వెళ్తే వాటర్ బాటిల్ తాగుదామన్నా డబ్బులు ఖర్చు అవుతాయి అని చెప్పేసి, నాకు ఆడపిల్లలు ఉన్నారు వాళ్ళకి ఏదైనా ఉపయోగపడుతుంది అని చెప్పేసి అతను ఆలోచించింది. వాళ్ళ మదర్ కూడా ఇంట్లో ఖాళీ కూర్చోకపోతుండే. పిల్లలు స్కూల్లోకి పోయిన తర్వాత పూలు వెళ్తారు సార్ ఇక్కడ ఈ.